రాష్ట్రంలో ఏడాది అధికార పార్టీ పాలన చూద్దామని నిరీక్షాంశమే తప్ప రాజకీయం చేత కాదు, ఎదుర్కొనే సత్తా లేక కాదంటూ ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మెరిగ మురళీధర్ కూటమి నాయకులకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని నేదురుమల్లి సుబ్బిరామరెడ్డి కళాభవన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో నిర్వహించిన కార్యకర్తల సమావేశానికి మెరిగ మురళీధర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన నియోజకవర్గంలోని కూటమి నాయకుల తీరును ఖండించే వ్యాఖ్యలు చేస్తూ కార్యకర్తలకు భరోసానిస్తూ జోష్ను నింపే ప్రసంగం చేశారు. రానున్న అన్ని ఎన్నికల్లో వైకాపాను గెలిపించాక కార్యకర్తలకు పూర్తి స్వేచ్ఛ ఉంటుందని, మిమ్మల్ని ఎవరూ ఆపే ప్రసక్తే ఉందని అన్నారు. ప్రస్తుతం కూటమి నాయకులు వేస్తున్న బాటలో నడిచేది ఉండొద్దని, అదే బాటలోనే పలుగులు పెడుతూ బుద్ధి చెప్తామని హెచ్చరించారు. గ్రామాల్లో కూటమి నాయకులు దుర్మార్గంగా వేధిస్తున్నారని, వార్డు కూడా గెలవలేని వారు కూడా మహా లీడర్లుగా ప్రవర్తిస్తున్నారన్నారు. నన్ను కూడా బెదిరిస్తున్నారని, నాపైన కూడా కేసులు పెడతామంటున్నారు. ఈ తాటాకు చప్పులకు భయపడేదే లేదని మెరిగ మురళి గట్టిగా చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, చిలుకూరు సాయిప్రసాద్ రెడ్డి, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, ఉప్పాల ప్రసాద్ గౌడ్, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దువ్వూరు రమణారెడ్డి, చిట్టమూరు మండల పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నరమాల రమణయ్య, సన్నారెడ్డి, చెంచు రాఘవరెడ్డి, దేవారెడ్డి, నాగూరెడ్డి, ఉలస కస్తూరయ్య, పాముల సురేంద్ర, వలిపి శ్రీనివాసులు, శశిరెడ్డి, సుధారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది వచ్చేదానికి లేదంటే మేమంతా ప్రజలు ఆగేవాళ్ళం కాదు. లోకేష్ బాబు గారు ఏమన్నారు, ఏమైనా జరిగితే నా కాళ్ళు పెట్టి నిలబెట్టింది మీ మహిళల ముందు నేను ఉంటానన్నారు. కోట మండలంలో మహిళగా, మహిళా మండలి అధ్యక్షురాలుగా నేను అడుగుతున్నాను. ఈ రోజు ఎక్కడన్నా సభ జరుగుతుందంటే మా మహిళలు భయపడుతున్నారు. ఎందుకంటే మనం ఏం మాట్లాడకపోయినా మాకు ఈ మమ్మల్ని ఏమైనా చేస్తారమ్మా, మేము రాలేమని భయపడుతున్నాము. ఎందుకంత భయపడ్డు? మనం న్యాయం కావాలా, న్యాయం చేస్తామన్నారని మనం అడుగుతున్నాం. గెలుచుకున్నారు, మాకు పనులు జరగాల, నిరుపేదలకి న్యాయం జరగాలని మేము కూటమిని అడుగుతున్నాం. ఈ రోజు మా జగన్.
నాయకులు, రాష్ట్ర కార్యదర్శి పొడవు.
మరి ఒక కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఇందులో ఒక యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో మన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో ఏ విధంగా మేనిఫెస్టో పెట్టినట్టు వస్తుంది. దీని గురించి మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఉంటుంది. దాన్ని ఆ స్పీచ్లో క్లిక్ చేస్తే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అందువల్ల నేను మాట్లాడే ముందుగా ఈ కరపత్రం పెద్దలందరూ ఈ కోట మండలంలో రిలీజ్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఈ రాజ్యం వెళ్తున్నది గూడూరులో. ఒక సంవత్సర కాలం పాటు వాళ్ళకి అవకాశం ఇస్తామని కామ్గా ఉన్నామే తప్ప రాజకీయాలు తెలిసి తెలియక కాదు, ఎదుర్కొనేది చేతకాక కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీకు అవకాశం ఇస్తున్నాం. గ్రామాల్లో కూడా మనం చూస్తుంటాం, ఎవరైనా చేయకపోతే మొదట్లోనే ఆటంకం కాదు తప్పంటే గ్రామం అంతా కూడా చేయనివే చూస్తాము, ఇంతలోకి ఎందుకు తొందరపడతారన్నారు. ఆ స్ఫూర్తితోనే నేను ఈ సంవత్సర కాలం పాటు మంచికి చెడ్డకి మాత్రమే అటెండ్ అవుతూ మరీ మితిమీరిపోయినప్పుడు కొంత ప్రయత్నాలు చేశాను తప్ప మరి చురుగ్గా పాల్గొనలేకపోవడం తప్పైందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒక వ్యూహాత్మక ఎత్తుగడని కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా సీరియస్గా జరిగినటువంటి ముత్యాలపాడు మర్డర్ కేసులో మూటపోవడం జరిగింది, వాళ్ళందరికీ బెయిల్ తీసుకురావడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. అందరినీ వేధిస్తున్నారు, మరి దుర్మార్గంగా వేధిస్తున్నారు. వాడు గెలవలేనటువంటి బుడ్డబుడ్డ లీడర్లు కూడా మహా లీడర్లాగా ప్రవర్తిస్తున్నారు, చూస్తా ఉన్నాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను కార్యకర్తలందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎలక్షన్లో గెలిచిన తర్వాత కార్యకర్తల మాటే జగన్మోహన్ రెడ్డి బాటలాగా పరిపాలన జరగబోతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. దాంట్లో వేరే ఆలోచన ఉండదని కూడా తెలియజేస్తున్నాను. కష్టపడి కార్యకర్తలు, నాయకులు రేపు భవిష్యత్తు తెచ్చుకోబోతున్నారు. ఆ వాతావరణం కనబడుతుంది. మరి గెలిచిన తర్వాత స్వేచ్ఛ ఇవ్వడం జరుగుతుంది, ధర్మాత్మకంగా పరిపాలిస్తారు. ఎందుకంటే మనోడు సాత్వికులు ఎంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా పద్ధతి దాటి ప్రవర్తించాలని ఒక నమ్మకంతో అందరూ కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరగబోతుందని కూడా నేను మనం చేస్తున్నాను. మీరు సంపూర్ణమైనటువంటి మీరు చేసి చూపించాలి. ఏ రకంగా రౌడీ రాజ్యం ఎట్లుంది, నిజమైన మనసు పేదలను ఆదుకోవాలనే మనస్తత్వంతో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితి ఉన్నా కూడా ఒక సంకల్ప బలంతో మరి అవన్నీ పక్కన పెట్టి టెన్షన్గా టైం టు టైం ఇచ్చి భారతదేశ చరిత్రలోనే మాట మీద నిలబడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే అని స్పష్టం చేశారంటే దాన్ని బట్టి సంకల్ప బలం అనేది ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. పెద్దలు చాలా మంది వద్ద మేమందరం యూనిట్గా అందరం కలుసుకొని గ్రామాలు వస్తాం, పోరాడదాం, సంఘటితంగా పోరాడదాం. ఎంతమంది జైల్లో పెట్టిస్తారో చూస్తాం. మన జిల్లా అధ్యక్షులు సింహ స్వప్నం, ప్రతిపక్షానికి సింహ స్వప్నం ఆయన మీద టార్గెట్ పెట్టారు. ఒక నిరాధారమైనటువంటి కేసు, నిరాధార ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు. ఊరికే ఒక ఆయన చెప్తే ఆ కంప్లైంట్ తీసుకొని ఆయన ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజు కూడా గూడూరు కోర్టుకు రావాలి, కేసుల మీద కేసులు పెడుతున్నారు. ఏమైనా భయపడతాడా? ఈ తాటాకు చెప్పులకి ఏమైనా భయపడతాడా? నన్ను కూడా బెదిరిస్తున్నారు, నా మీద కేసులు పెడతానంటున్నారు. నేను స్వాగతిస్తున్నాను, రండి, మేము ఒకరికొకరు తోడుకుంటాం, ఏం ఇబ్బంది లేదు, అది పెద్ద నామోషయం కాదు. మీకుండాలి ఆ భావన.
తప్పు చేస్తున్నామనే భావన మీకు ఉండాలి. అధికారం వచ్చింది కదా, అహంకారంతో అందరినీ చేస్తే అయిపోతుందా రాజ్యం? రేపు రావా పంచాయతీ ఎలక్షన్ రావా, మరి జడ్పీటీసీలు మండలాలు రావా? అప్పుడు చూపించరు మా కార్యకర్తలు. మేమంటే ఏందో అనేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏదనేది చూపించరా నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, వెయిట్ చేస్తున్నా. మరి అందులో భాగంగా ఇది అయిపోయిన తర్వాత మంచి వాతావరణం ఇచ్చారు. నిజంగా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. పెద్దలకైతే పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. యువకులకి మరి మిగతా వాళ్ళందరికీ కూడా సంస్కారంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు తిరుగుదాం, ఒకరికొకరికంటూ ముందుకెళ్దాం. ఒక మంచి వాతావరణం గూడూరులో వచ్చింది, పోరాడుదాం. ఈ అవినీతిని చూస్తూ ఉండండి. నేను ఒకటే సందర్భంగా మనవి చేస్తున్నా, వేస్తున్నారు బాటలు, చూద్దాం. రేపు మీరు నడవాల్సిన అవసరమే లేదు. వాళ్ళు వేసిన బాటల మీద పరుగో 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 అని వెళ్ళాల్సిందే తప్ప మిమ్మల్ని ఎవరు ఆపే పరిస్థితి ఉండదని కూడా నేను మనవి చేస్తున్నాను. అన్నీ గమనిస్తున్నాం. అయితే ఎందుకు నమ్మకం అంటే మన పిల్లలు ఎవరు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ సాత్వికులు, బాటలు దాటరనే నమ్మకంతో నేను భరోసా ఇస్తున్నానని కూడా మనవి చేస్తున్నాం. ఏదేమైనా కష్టపడితేనే మనం ముందుకు వెళ్దాం, కష్టపడదాం. ఒకటే ఎజెండా, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అజెండా అని కూడా నేను మనవి చేస్తున్నాను. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సముద్రంలో అలలు లేకుండా ఉండవు, కుటుంబాల్లో కలతలు లేకుండా ఉండవు, పార్టీలో అభిప్రాయ భేదాలు లేకుండా ఉండవు. సముద్రంలో అల లేకపోతే అది అందంగానే ఉండదు. కుటుంబంలో కలతలు మన సర్దుబాటు ఉంటేనే దాంట్లో సంతోషం. మన రాజకీయ పార్టీలో మన పార్టీలో కూడా అభిప్రాయ భేదాలు ఉంటే పరస్పరం గౌరవించుకుందాం. ఏదైనా పెట్టులు మరి ఏదైనా ఇబ్బందులు వస్తే పెద్దల ద్వారా దాన్ని సంస్కారంగా పరిష్కరించుకుంటూ ముందుకెళ్దాం. అవన్నీ పక్కన పెడదాం. కష్టకాలంలో మనం ఉన్నాం. మన ఎజెండా ఒకటే, ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి జోషిస్తాం. మళ్ళా ఒక మంచి వాతావరణం, సంరక్షణ ఏ రకంగా సంక్షేమ ఫలాలు అందించే రాష్ట్రంగా భారతదేశ చరిత్రలోనే మళ్ళా ఆంధ్రప్రదేశ్ ముందుండేటట్టుగా మన పాత్రని మనం నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటూ వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. సోమవారం రోజున నేను గూడూరులోనే ఉంటాను. వారంలో ఏ ఏ మండలం ఒక్కరోజు రమ్మంటే మరి ప్రతినిధి రాజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా మీ ముందుంటాను. ఆరున్నరకు ఆరు మండలాలు ఆదివారం సెలవు తీసుకున్నాం. మిగతా ఆరు రోజులు కూడా మీకు అందుబాటులో ఉంటాం. నాతో పాటు మా నాయకులు, మండలంలో ఉన్న నాయకులు అందరినీ సమిష్టిగా తీసుకొచ్చి మీకు ఆపదంటే మేము ముందుంటామని కూడా నేను మనవి చేసుకుంటూ ఇట్లాంటి మంచి వాతావరణం ఇచ్చిన మీ అందరికీ కూడా సభాముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.